ఈ రోజుటి చిన్న వాగ్దానం, మరి ప్రభువైన యేసుక్రీస్తు మరి రెండు వేల సంవత్సరాల క్రిందట చనిపోయి తిరిగి లేచిన తర్వాత అపోస్తులు మేడగదిలో కూడుకొని ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పరలోకం నుంచి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ పన్నెండు మంది శిష్యుల మీదకి దిగి వారిని ఆత్మ బలముతో నింపినాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మేము చెప్పవలసిన మాట ఏంటిది అంటే పరిశుద్ధ కాబట్టి ఇక్కడ పన్నెండు మంది అపోస్తులు దేవుని యొక్క ఆత్మ వారిని కమ్ముకొని కమ్ముకున్న తర్వాత ప్రతి ఒక్కరిని ఒక్కొక్క స్థలానికి పంపించింది. పంపించిన తర్వాత ఒక దగ్గర అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయంలో రాయబడి ఉంటది, అననీయ సఫీరా అనేటటువంటి ఇద్దరు మనుషులు దేని చేత ప్రేరేపించబడతారు అంటే దురాత్మ చేత. అక్కడ రాయబడి ఉంటది క్లియర్ గా, మీరు భూమిలో అమ్మిన దానిని సాతాను ద్వారా మీరు హృదయంలో ప్రేరేపించబడింది అని. ఇక్కడ భూమి మీద రెండు ప్రేరేపణలు పనిచేస్తున్నాయి. ఒకటి ఆత్మచేత నింపబడిన వానికి పరిశుద్ధాత్మ ప్రేరేపణ. భూమి మీద ఉన్నటువంటి వారు ఎవరైతే పాపపు ఈచ్ఛలను, పాపపు శరీరపు కోరికలను జయించలేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో నిశ్చయముగా సాతాను యొక్క ప్రేరేపణ నిశ్చయముగా వాళ్ళకి ప్రేరేపణ కలిగిస్తుంది. కాబట్టి అననీయ సఫీరాకున్నటువంటి ఉన్నటువంటి ఆ హృదయ ప్రేరేపణ దేని దేనితో కలిగింది అంటే సాతాను యొక్క ప్రేరేపణతో కలిగింది. కాబట్టి ప్రియమైనటువంటి ఈ వీడియో చూస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం నిశ్చయముగా అంటుంది, దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందుకొని హృదయంలో మీరు ప్రేరేపణ కలగజేసుకోవాలి. అంతేగాని ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు ఉంచుకొని, ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశలు పెట్టుకొని, ఈ లోక సంబంధమైన వాటి మీద సంపాదన సంపాదించుకొని మీరు ఎప్పుడైతే మీరు ఆలోచనల పూరితంగా నడుస్తూ ఉంటారో, ఆ ఆలోచనను బట్టి మీరు నడుస్తూ ఉంటారు, నిశ్చయముగా సాతాను యొక్క ప్రేరేపణ నీ హృదయంలో కలుగుతుంది. అది నీ నాశనానికి దారితీస్తుంది. కాబట్టి మీరు దయచేసి వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే నా చిన్ని సలహా, పరిశుద్ధాత్మతో నిండుకొనండి, పరిశుద్ధాత్మ అభిషేకముతో నిండుకొనండి, పరిశుద్ధాత్మ మహిమ చేత నిండుకొనండి. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ మీ హృదయాలలో కలుగునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.